కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం ఎలగందుల గ్రామంలో గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారంలో సర్పంచ్ అభ్యర్థి నిమ్మల అంజయ్య మాట్లాడుతూ గ్రామంలో స్థానికంగా నివసించే ప్రతి అర్హుడికి పెన్షన్ అందేలా కృషి చేస్తారని తెలిపారు. ప్రజల అభివృద్ధి కోసం పనిచేయడం తన ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. గ్రామాన్ని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు గ్రామస్తులు తనకు ఓటు ద్వారా ఆశీర్వదించాలని, గ్రామీణ అభివృద్ధి బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తామని ప్రకటించారు.
సర్పంచ్ ఎన్నికల ఎలగందుల గ్రామంలో ఎన్నికలు ఎలగందుల గ్రామంలో జరగబోతున్నాయి కనుక ఆ సందర్భంగా నేను నామినేషన్ వేసిన సందర్భంగా నేను మాట్లాడిన మాటలు విన్నారు. మరి ఈరోజు ఎల్లండి ప్రకాష్ గారు వారు కూడా నామినేషన్ సందర్భంగా నేను కూడా పేరేం చెప్తున్నా అంటే మాకు సంబంధపరంగా ప్రజలకు చెప్పిండు, మాకు సంబంధించిన విషయాలు కాబట్టి ఆ విధంగా చెప్పవలసి వస్తుంది. వారు నా ప్రభుత్వ రెవెన్యూ అధికారులు వచ్చి ఎందుకు కూలగొట్టారు నేను కబ్జా కానట్టయితే అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఒకవేళ నేను రూపాయి బిల్ల కూడా గ్రామ పంచాయతీ తినలేదు, అది నాకు అవసరం లేదని చెప్పినావు. రూపాయి బిల్ల నువ్వు తిననట్టయితే, రూపాయి బిల్ల కూడా నువ్వు అవినీతి చేయనట్టయితే 2014 నుండి 18 నీ సర్పంచ్ కాలం నుండి మొదటిగా కొట్టివేయ తలుచుకోలేదు. నువ్వు కూడా ఎన్నికల బరిలో నిలబడాలి, మేము కూడా ఎన్నికల బరిలో నిలబడాలి. నీ వాయిస్ ప్రజలకు తెలవాలి, మా వాయిస్ అంటే మేము చెప్పే మాటలు ప్రజలు వినాలి, నువ్వు చెప్పే మాటలు ప్రజలు వినాలి. ఇందులో దొంగవాడో దొరవాడో తేల్చాలి. నేను రూపాయి బిల్ల తినలేదు, నాకు అవసరం లేదని చెప్పారు. నాకు సర్పంచే పదవి అవసరం లేదు, నీ 200 ఎకరాల వ్యవస్థనంతా ఖరాబ్ చేస్తావు అని చెప్తున్నాను. ప్రజలకు మళ్ళీ ఒకసారి నమస్కారం చెప్తూ విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి ఒక్కరికి నేను ఇక్కడనే నివాసం ఉంటా, ఇక్కడనే ఉంటా, ఇక్కడ నుండి ప్రతి ఒక్క ప్రజా సమస్యలు పరిష్కరిస్తా, మీ అందరికీ ఏదో విధంగా ప్రతి ఒక్క కుటుంబానికి లాభం చేస్తా, అందరికీ ఇండ్లు ఇప్పిస్తా, జాగాలు ఇప్పిస్తా, పెన్షన్లు ఇప్పిస్తా, ప్రతి సమస్యను పరిష్కరిస్తా అని చెప్పి మనం చేస్తున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.